దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపుకు సర్వం సిద్ధమైంది. ఆయా జిల్లా కేంద్రాల పరిధిలో ఓట్ల లెక్కింపుకు అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. దేశవ్యాప్తంగా ఐదు వందల నలభై మూడు లోక్సభ నియోజకవర్గాలతో పాటు ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, ఒడిశా, సిక్కిం అసెంబ్లీలకు కూడా ఎన్నికలు జరిగాయి. అయితే అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాల శాసనసభ ఫలితాలను అధికారులు ఆదివారమే విడుదల చేశారు. మొత్తం ఏడు దశల్లో జరిగిన ఈ సార్వత్రిక ఎన్నికల్లో నాలుగు వందల స్థానాలే లక్ష్యంగా బీజేపీ నేతలు హోరాహోరీగా ప్రచారం సాగించారు. సీనియర్ నేతలు నరేంద్ర మోదీ, అమిత్ షా, ఇతర కేంద్ర మంత్రులు స్టార్ క్యాంపెయినర్లుగా సుడిగాలి పర్యటనలు నిర్వహించారు. కాంగ్రెస్ నుంచి ఎంపీ రాహుల్ గాంధీ, జాతీయ కార్యదర్శి ప్రియాంక గాంధీ, ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ఇతర నేతలు పాల్గొన్నారు. గతంలో కంటే మెరుగైన స్థానాలు సాధిస్తామని కాంగ్రెస్ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ రాష్ట్రం విషయానికి వస్తే కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్లు హోరాహోరీగా ప్రచారం సాగించాయి. పది పార్లమెంటు స్థానాలు గెలవటమే లక్ష్యంగా బీజేపీ వ్యూహాత్మకంగా ప్రచారం సాగించగా శాసనసభ ఎన్నికల ఫలితాలను పునరావృతం చేసేలా కాంగ్రెస్ ఎన్నికల ప్రచారం సాగించింది. ఇక ప్రతిపక్ష బీఆర్ఎస్ సైతం రాష్ట్రంలో తన పట్టును నిలుపుకునేలా హోరాహోరీగా ప్రచారం చేసింది. దేశవ్యాప్తంగా ఐదు వందల నలభై మూడు పార్లమెంటు స్థానాలుండగా బీజేపీ నాలుగు వందల నలభై ఒక్క చోట్ల, దాని మిత్రపక్షాలు తొంభై తొమ్మిది చోట్ల పోటీ చేస్తాయి. ఇక కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి తరపున కాంగ్రెస్ మూడు వందల పన్నెండు స్థానాల్లో, సమాజ్వాదీ పార్టీ అరవై నాలుగు, ఆర్జేడీ ఇరవై నాలుగు, సిపిఎం నలభై ఆరు కలిపి ఐదు వందల పదమూడు స్థానాల్లో బరిలో దిగాయి. దీంతో పాటు అటు బీజేపీ ఇటు ఇండి కూటమిలో లేని తృణమూల్ కాంగ్రెస్ నలభై ఏడు స్థానాల్లో, వైఎస్ఆర్సీపీ ఇరవై ఐదు, బీఆర్ఎస్ పదిహేడు, బిజు జనతాదళ్ పదిహేడు స్థానాల్లో పోటీకి దిగాయి. ఇదే సమయంలో పదమూడు రాష్ట్రాల పరిధిలోని ఇరవై ఆరు శాసనసభ నియోజకవర్గాల్లోనూ ఉప ఎన్నికలు జరిగాయి. వీటి ఫలితాలు కూడా రేపే వెల్లడి కానున్నాయి.